అన్నా వాళ్ళు ఎవరో బిడ్డను దగ్గర తీసుకుంటావు సంబంధం లేని వ్యక్తులను దగ్గర తీసుకుంటావు మరి సొంత తల్లిని ఎందుకన్నా దగ్గర తీసుకోవు మా అమ్మని దగ్గర తీసుకుంటే నా దగ్గర అడుగుతున్నారు కన్నబిడ్డకి కష్టం రాకూడదని తల్లడిల్లే తల్లులను చూస్తాం కానీ కన్నబిడ్డ వల్లే కష్టపడే తల్లిని చూస్తున్నావు అన్న నీ వల్ల లావమాసాలు మోసి కన్న తల్లికి నరకం చూపిస్తున్నావన్న ఆ తల్లి నువ్వు పుట్టే ముందు పురుటి నొప్పులతో బాధపడింది ఇప్పుడు నీలాంటి కొడుకుని ఎందుకు కన్నానా అని పుట్టెడు దుఃఖంతో బాధపడుతుందన్నా అసలు ప్రేమిస్తే పేమెంట్ నీకు అసలు కొంచెం చూపిస్తే సెటిల్మెంట్ చేయమంటారా ఏం తెలుసురా నీకు పది నిమిషాలు అమ్మ చెల్లిని కూర్చోబెట్టి మాట్లాడుకుంటే ఆ సీఎం కుర్చీల నుంచి కింద పడేవాడు కాదు కదన్నా నేను పడిపోయినా పర్వాలేదు వాళ్ళకి మాత్రం పది రూపాయలు కూడా ఇవ్వను నిన్నెవడో బాగు చేయలేడు పో